మధుమేహం మరియు జీవనశైలి రుగ్మతలు స్నేహపూర్వక ఆహార చార్ట్. తక్కువ GI ఆహారాలు, పోషకాలు మరియు ఆరోగ్య ప్రయోజనాలకు సమగ్ర మార్గదర్శి. పరిచయం, జాగ్రత్తలు. డైట్ ప్లాన్ ప్రారంభించే ముందు సిబిసి, లిపిడ్ ప్రొఫైల్, కాలేయ పనితీరు పరీక్ష, హెచ్బిఏ ఒకటి సి మరియు హెచ్పి శాతం పరీక్ష చేయించుకోండి. దీర్ఘకాలిక వ్యాధులకు పూర్తి శరీర తనిఖీ సిఫార్సు చేయబడింది. మీకు పెద్ద ఆరోగ్య సమస్యలు ఉంటే సంప్రదింపులు లేకుండా ఈ పథకాన్ని ప్రారంభించవద్దు. ఎప్పటికప్పుడు పరీక్ష నివేదికల ప్రకారం ఆహార ప్రణాళిక అనుకూలీకరించబడుతుంది. డైట్ ప్రారంభించే ముందు general health checkup, medical reports తప్పనిసరి. రిపోర్టుల ఆధారంగా డైట్లో మార్పులు చేయవచ్చు, కొన్ని పదార్థాలను తొలగించి కొత్తవి చేర్చవచ్చు. డైట్ ప్రారంభించిన ముప్పై నుంచి నలభై వరకు రోజుల తర్వాత మళ్లీ పరీక్షలు చేయించాలి. అవసరమైన మార్పులు చేసిన తర్వాత చివరి స్థిరమైన డైట్ ఇవ్వబడుతుంది. ప్రతి వ్యక్తి శరీర పరిస్థితులు, ఆరోగ్య స్థాయి భిన్నంగా ఉండటం వల్ల ఒకే డైట్ అందరికీ సరిపోదు. ఈ డైట్ను పాటించే ముందు మరియు డైట్ ప్రక్రియలో పోషకాహార నిపుణుల సలహా తీసుకోవాలి. ఈ డైట్ అనుసరించాక ఎటువంటి ప్రతికూల ప్రభావాలు గమనించిన వెంటనే పోషకాహార నిపుణులను సంప్రదించాలి. వీడియోలో ఇచ్చిన సమాచారం సాధారణ ఆరోగ్య అవగాహన కోసం మాత్రమే, వైద్య సలహా కాదని గమనించండి. ఈ డైట్ ఫాలో అవడం వల్ల కలిగే ఏవైనా ఆరోగ్య సమస్యలకు మేము బాధ్యత వహించము. దినచర్య. నిద్ర లేవగానే రెండు గ్లాసుల గోరువెచ్చని నీరు త్రాగాలి. వాతావరణాన్ని బట్టి రోజంతా మూడు నుంచి నాలుగు లీటర్ల నీరు త్రాగాలి. ఒకేసారి నాలుగు వందలు మిల్లీ లీటర్లు కంటే ఎక్కువ తాగవద్దు. ఉదయం ఒకసారి మినహాయించబడింది. అల్పాహారానికి ముందు జ్యూస్, అరగంట ముందు రసం ఒకటి, మునగ ఆకులు డెబ్బై శాతం, కరివేపాకు పదిహేను శాతం, పుదీనా ఆకులు ఐదు శాతం, కొత్తిమీర ఆకులు ఐదు శాతం, పవిత్ర తులసి ఐదు శాతం రుబ్బుకోవాలి. నిమ్మకాయ రసం మరియు ఉప్పు కలుపుకోవాలి. మధుమేహం లేనివారు తేనెతో తీసుకోవచ్చు. అల్పాహార ఎంపికలు. సమతుల్య అల్పాహారం, తక్కువ కార్బ్, అధిక ప్రోటీన్. ఎంపిక ఒకటి, మొలకలు. ఎంపిక రెండు, ఉడికించిన గుడ్లు. మూడు, పూర్తిగా లేదా ఉడికించిన వేరుశెనగలు, ముడి శనగలు, చిక్కుళ్ళు మరియు పప్పుధాన్యాలు పొట్టుతో సహా. ఎంపిక మూడు.
Idli, dosa, upma, pongal, millets, red rice మరియు పొట్టుతీయని మినపప్పుతో మాత్రమే. ఎంపిక నాలుగు, మధుమేహ వ్యాధిగ్రస్తులకు స్కిమ్డ్ మిల్క్తో ఓట్స్, ఎంపిక చేయబడిన తక్కువ పరిమాణంలో డ్రై ఫ్రూట్స్ లేదా సోయా మిల్క్. భోజన ఎంపికలు. ఎంపిక ఒకటి, బాస్మతి బియ్యం, నల్ల బియ్యం, ఎర్ర బియ్యం, చిరుధాన్యాలు తొంభై శాతం మరియు చిక్కుళ్ళు, పప్పు ధాన్యాలు పది శాతం, జిఐ యాభై ఐదు. విధానం: ఎరుపు బియ్యం మరియు మిల్లెట్స్ ఆరు రకాల పప్పు గింజలను ఇరవై నాలుగు గంటలు నానబెట్టండి. ఉడికించే ముందు రెండుసార్లు బాగా కడిగి నీటిని తీసివేయండి. పదిహేను నిమిషాలు ఉడికిని తరువాత నీటిని ప్రారబోసి మళ్లీ ఇక గంజి వార్చకుండా అవసరమైన నీళ్లు చేర్చండి. బ్రేక్ఫాస్ట్ ముందు జ్యూస్లు తీసుకోవడం సాధ్యం కాకపోతే ఆయా ఆకులను ఎండపెట్టి చేసిన రెండు స్పూన్స్ పౌడర్ చివరి పది నిమిషాల ముందు ఉడుకుతున్న అన్నంలో కలపండి. వంట కొబ్బరి నూనె మూడు టేబుల్ స్పూన్లు జోడించండి. ఎంపిక రెండు, పుల్కా లేదా చపాతీని బహుళ తృణధాన్యాలు లేదా పాలిష్ చేయని చిరుధాన్యాల ఆహారాలు పెరుగుతో. ఒకటి మరియు రెండు ఎంపికల మిశ్రమ ఆహారం అనుమతించబడుతుంది. మజ్జిగలో అల్లం కలిపి త్రాగాలి. సాయంత్రం స్నాక్ ఐచ్ఛికం. సాయంత్రం ఐదు గంటలకు ముందు బ్లాక్ కాఫీ లేదా గ్రీన్ టీ, బ్లాక్ టీ తేనెతో, స్టెవియాతో మధుమేహ వ్యాధిగ్రస్తులకు. సప్లిమెంటరీ జాబితా నుండి శాకాహారి ప్రోటీన్ పానీయాలు కూడా అనుమతించబడతాయి. ఉడికించిన గ్రౌండ్ నట్స్ తక్కువ పరిమాణంలో. రాత్రి మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఆకుపచ్చ ఆపిల్, బొప్పాయి, దానిమ్మ, కివి లేదా జామ తినండి. తక్కువ గ్లైసెమిక్ లోడ్తో. మధుమేహం లేని వారికి మామిడి, సపోటా వంటి అధిక జిఐ పండ్లను తగ్గించి కాలానుగుణ పండ్లను తక్కువ గ్లైసెమిక్ లోడ్తో తినండి. చపాతీ పూర్తి బహుళ ధాన్యం ను పండ్లతో యాభై శాతం చపాతీ మరియు యాభై శాతం తక్కువ గ్లైసెమిక్ పండ్లు కలపండి. సప్లిమెంట్స్. జంతు ప్రోటీన్లు, దేశీయ కోడి, చర్మం లేనిది, వారానికి ఒకసారి, చేపలు వారానికి రెండుసార్లు. వంట నూనెలు, రిఫైన్డ్ చేయని నూనెలు, పొద్దుతిరుగుడు, వేరుశనగ, బియ్యం ఊక, నువ్వులు, ఆవాలు మార్చి మార్చి వాడండి. విత్తనాలు, నువ్వులు మరియు అవిసె గింజల పొడిని ఖర్జూరపు పొడితో కలిపి భోజనంలో చేర్చవలెను. సప్త కషాయాలు, హెర్బ్స్, మసాలా దినుసులు అవసరమేర చేర్చవలెను. ప్రత్యేక రసాలు వారానికి ఒకసారి.
జ్యూస్ ఒకటి, పాలకూర మరియు మునగ ఆకులు, నిమ్మకాయ రసం, మిరియాల పొడితో జ్యూస్ రెండు, నిమ్మరసంతో క్యారెట్ మరియు బీట్రూట్, మధుమేహం లేని వారికి మాత్రమే. జ్యూస్ మూడు, నిమ్మకాయతో టమోటాలు. ఈ రసాలు వారానికి ఒకసారి మాత్రమే, ప్రతిరోజు తీసుకునే ఉదయం జ్యూస్కు బదులుగా. శాఖాహారులకు ప్రత్యేక గమనిక. శాఖాహారులకు ప్రోటీన్ వనరులు, డయాబెటిక్ కేర్ లేదా వీగన్ ప్రోటీన్ పౌడర్లను నిర్ధారించుకోండి. వేరుశెనగ వెన్న లేదా సోయా పాలు. ఈ ఎంపికలు మాంసాహారులకు కూడా సిఫార్సు చేయబడ్డాయి. నివారించాల్సిన ఆహారాలు. అధిక గ్లైసెమిక్ ఆహారాలు, మామిడి, సపోటా, కూల్ డ్రింక్స్, ఆల్కహాల్. అయోడైజ్డ్ ఉప్పు, సముద్రపు ఉప్పు లేదా రాతి ఉప్పు వాడండి. పాలు, కృత్రిమ తీపి పదార్థాలు, ఐస్ క్రీములు మరియు ఫాస్ట్ ఫుడ్ వాడకండి. పొడి గింజలను పరిమితం చేయండి. అధిక ఎల్డిఎల్ ఉన్నవారికి, ముఖ్యంగా జీడిపప్పు మరియు వాల్నట్లు. వ్యాయామ సిఫార్సులు. శారీరక శ్రమ రోజూ ఒక గంట వ్యాయామం, yoga, speed walking, shuttle, swimming లేదా జిమ్. ఆహార ప్రణాళికను మరింత ప్రభావవంతంగా చేయడానికి శారీరక శ్రమ అవసరం. పరీక్ష పర్యవేక్షణ. ఆరోగ్య పురోగతిని పర్యవేక్షించండి. ప్లాన్ ప్రారంభించడానికి ముందు మరియు తరువాత పరీక్ష నివేదికలు మరియు ఆహార నిపుణుడి పర్యవేక్షణ తప్పనిసరి. ముప్పై నుంచి నలభై ఐదు వరకు రోజుల మధ్య ప్రయోగశాల పరీక్ష నివేదికల ప్రకారం తొలగింపులు మరియు చేర్పులతో ఆహార ప్రణాళికను సర్దుబాటు చేయవలసి ఉంటుంది. తరువాత శాశ్వత ఆహార ప్రణాళిక నిర్ణయించబడుతుంది. ఈ డైట్ ప్లాన్ ప్రారంభించిన తర్వాత మందులు నెమ్మదిగా తగ్గుతాయి. మందులను తగ్గించాలి, ఎప్పటికప్పుడు వైద్య రిపోర్ట్స్ పర్యవేక్షించాలి మరియు ప్రతికూల లక్షణాలు కనిపిస్తే వైద్య సలహా తీసుకోవాలి. మానవ శరీరం ప్రత్యేకమైనది. మంచివి అని చెప్పబడ్డ కొన్ని ఆహారాలు కొంతమందికి అలెర్జీ లక్షణాలను కూడా కలిగిస్తాయి. ఈ డైట్ ప్లాన్ డయాబెటీస్, రక్తపోటు, పీసీఓడి, థైరాయిడ్, కొలెస్ట్రాల్, మైగ్రేన్ మరియు వివిధ జీవనశైలి రుగ్మతలు మరియు వ్యాధులను పరిష్కరిస్తుంది. మీ వైద్య నివేదికల ప్రకారం ఆహారాన్ని ప్రారంభించే ముందు సంప్రదించండి మరియు వ్యక్తిగతీకరించబడుతుంది. ఆహార నిపుణుడి సలహా లేకుండా ప్రారంభించవద్దు. ఈ డైట్ ప్లాన్ ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు తేదీన ఇవ్వబడింది మరియు తాజా పరిశోధన ప్రకారం కాలానుగుణంగా నవీకరించబడవచ్చు. డయాబెటిస్ ఫ్రెండ్లీ డైట్ పరిచయం. డయాబెటిస్కి తక్కువ జీఐ డైట్ ఎందుకు? రక్తంలో చక్కెర స్థాయిలను నిర్వహించడంలో సహాయపడుతుంది, ఇన్సులిన్ స్పైక్లను తగ్గిస్తుంది, నిరంతర శక్తిని ప్రోత్సహిస్తుంది మరియు వేగంగా చక్కెర క్రాష్లను నివారిస్తుంది. కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వులు మరియు అవసరమైన పోషకాల సమతుల్య వనరులను కలిగి ఉంటుంది. తక్కువ గ్లైసెమిక్ ధాన్యాలు మరియు చిరుధాన్యాలు.
చిరుధాన్యాలు, ఫాక్స్టెయిల్, ఫింగర్. జీర్ణశయాంతర ప్రేగు యాభై నుంచి యాభై ఐదు వరకు. ఫైబర్, బి విటమిన్లు, ఐరన్ మరియు మెగ్నీషియం సమృద్ధిగా ఉంటాయి. బ్రౌన్ రైస్ జీర్ణశయాంతర ప్రేగు యాభై నుంచి యాభై ఐదు వరకు. మితమైన ఫైబర్, విటమిన్లు బి కాంప్లెక్స్, మెగ్నీషియం, భాస్వరం. క్వినోవా జీర్ణశయాంతర ప్రేగు యాభై మూడు. ప్రోటీన్ అధికంగా ఉంటుంది. బి విటమిన్లు, ఐరన్ మరియు మెగ్నీషియం అధికంగా ఉండే తొమ్మిది ముఖ్యమైన అమైనో ఆమ్లాలను కలిగి ఉంటుంది. చిక్కుళ్ళు మరియు కాయధాన్యాలు. తక్కువ జీఐ చిక్కుళ్ళు, కాయధాన్యాలు, ఎరుపు, ఆకుపచ్చ ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఐదు వరకు fibre, protein, folate, iron, potassium సమృద్ధిగా ఉంటాయి. శనగపప్పు జీఐ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మూడు వరకు. ఫైబర్, ప్రోటీన్, ఫోలేట్ మరియు మెగ్నీషియం అధికంగా ఉంటాయి. కిడ్నీ బీన్స్ జీఐ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు కరిగే ఫైబర్, ప్రోటీన్, ఫోలేట్ మరియు ఇనుము. లీన్ ప్రోటీన్లు. చికెన్ చర్మం లేనిది. జీర్ణశయాంతర సూచిక సున్నా, ప్రోటీన్ అధికంగా, కొవ్వు తక్కువగా, విటమిన్లు బి మూడు, బి ఆరు సమృద్ధిగా ఉంటుంది. సాల్మన్ చేప జీర్ణశయాంతర సూచిక సున్నా, ఒమేగా మెనస్ మూడు కొవ్వు ఆమ్లాలు, ప్రోటీన్, విటమిన్లు డి, బి పన్నెండు, అయోడిన్ సమృద్ధిగా ఉంటాయి. తక్కువ గ్లైసెమిక్ పండ్లు. అవకాడోలు జీర్ణశయాంతర ప్రేగు పదిహేను, గుండెకు ఆరోగ్యకరమైన కొవ్వులు, విటమిన్లు C, E, K, potassium, magnesium అధికంగా ఉంటాయి. బ్లూబెర్రీస్ జీర్ణశయాంతర ప్రేగు యాభై మూడు, యాంటీఆక్సిడెంట్లు, విటమిన్లు సి, కే, బి ఆరు సమృద్ధిగా ఉంటాయి. యాపిల్స్ జీర్ణశయాంతర ప్రేగు ముప్పై తొమ్మిది నుంచి నలభై వరకు. ఫైబర్, పెక్టిన్, విటమిన్లు సి, ఎ, పొటాషియం అధికంగా ఉంటాయి. ఆరోగ్యకరమైన కొవ్వుల వనరులు. బాదం జీర్ణశయాంతర సూచిక సున్నా, ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్, విటమిన్ ఇ, మెగ్నీషియం అధికంగా ఉంటాయి. చియా విత్తనాలు జీర్ణశయాంతర సూచిక సున్నా, ఒమేగా మూడు, ఫైబర్, కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ సమృద్ధిగా ఉంటాయి. పెరుగు తీపి లేనిది జీర్ణశయాంతర ప్రేగు పదకొండు నుంచి పన్నెండు వరకు. తక్కువ కార్బోహైడ్రేట్, అధిక ప్రోటీన్, విటమిన్లు బి ఒకటి రెండు, డి, కాల్షియం, పొటాషియం.
కూరగాయలు మరియు ఆకుకూరలు. పాలకూర జిఐ పదిహేను. విటమిన్లు ఏ, సి, కే, ఇనుము, కాల్షియం, మెగ్నీషియం సమృద్ధిగా ఉంటాయి. బ్రోకలీ జిఐ పది. ఫైబర్, విటమిన్లు సి, కే, ఫోలేట్, పొటాషియం అధికంగా ఉంటాయి. పచ్చి బఠానీలు జిఐ నలభై నుంచి నలభై ఐదు వరకు. ఫైబర్, ప్రోటీన్, విటమిన్లు సి, కే, ఐరన్, పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. డయాబెటిస్ నిర్వహణకు పోషకాహార లక్ష్యాలు. పోషకాలను సమతుల్యం చేయడం. కార్బోహైడ్రేట్లు తక్కువ జిఐ, తృణధాన్యాలు మరియు చిక్కుళ్ళు వంటి ఫైబర్ అధికంగా ఉండే వనరులను ఎంచుకోండి. ప్రోటీన్లు చికెన్, చేపలు మరియు మొక్కల ఆధారిత ప్రోటీన్లు వంటి లీన్ ప్రోటీన్లను ఎంచుకోండి. కొవ్వులు అవకాడోలు, గింజలు గింజలు మరియు కొవ్వు చేపల నుండి గుండెకు ఆరోగ్యకరమైన కొవ్వులను చేర్చండి. విటమిన్లు, ఖనిజాలు. విటమిన్లు ఏ, సి, ఇ మరియు మెగ్నీషియం, పొటాషియం మరియు కాల్షియం వంటి ఖనిజాలు అధికంగా ఉండి పోషకాలు అధికంగా ఉండే ఆహారాలపై దృష్టి పెట్టండి. ముగింపు ముఖ్యాంశాలు. తక్కువ జిఐ ఆహారాలతో సమతుల్య ఆహారం మధుమేహాన్ని సమర్థవంతంగా నిర్వహించడానికి సహాయపడుతుంది. తృణధాన్యాలు, లీన్ ప్రోటీన్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు మరియు పోషకాలు అధికంగా ఉండే పండ్లు మరియు కూరగాయలపై దృష్టి పెట్టండి. మీ రక్తంలో చక్కెర స్థాయిలను క్రమం తప్పకుండా పర్యవేక్షించండి మరియు అవసరమైన విధంగా మీ ఆహారాన్ని సర్దుబాటు చేసుకోండి. డయాబెటిస్ ఉన్న వ్యక్తుల కోసం రూపొందించిన వివరణాత్మక ఆహార చార్ట్ ఇక్కడ ఉంది. తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ జిఐ ఆహారాలు చిక్కుళ్ళు, కాయధాన్యాలు, లీన్ ప్రోటీన్లు, చికెన్, చేపలు మొదలైనవి మరియు కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వులు, విటమిన్లు మరియు ఖనిజాలు. Hypothyroidism hypothyroidism high blood pressure మరియు మైగ్రేన్ వ్యాధులతో బాధపడుతున్న వారి కోసం తినదగిన, తినకూడని అన్ని రకాల ఆహార పదార్థాల పట్టికలో వరుస క్రమములో ఇవ్వబడినది గమనించగలరు.
ముఖ్య సూచనలు: హైడ్రేషన్ మే చేయాలి. తలనొప్పి మిగ్రేన్ లక్షణాలలో ఒకటి కాబట్టి రోజూ సరైన నీరు, హైడ్రేటింగ్ ఫుడ్స్ తీసుకోవాలి. టైరమైన్ అధికంగా ఉండే ఆహారాలను తగ్గించాలి. పాతపడిపోయిన ఫెర్మెంటెడ్ ఫుడ్స్ మిగ్రేన్ను ప్రేరేపించవచ్చు. స్వచ్ఛమైన, సహజ సిద్ధమైన ఆహారం తీసుకోవాలి. ప్రాసెస్ చేసిన, షుగర్ కోటెడ్ లేదా ఎక్కువ ఉప్పు కలిపిన ఆహారాలను మానేయాలి. కాఫీ, ఆల్కహాల్ తగ్గించాలి. ఇవి మైగ్రేన్ను మరింత తీవ్రతరం చేయవచ్చు. నివారించాల్సిన ఆహారాలు: ప్రాసెస్ చేసిన మాంసాలు, అధిక సోడియం, శుద్ధి చేసిన ధాన్యాలు, తెల్ల రొట్టె, పేస్ట్రీలు, ట్రాన్స్ ఫ్యాట్స్, వనస్పతి, వేయించిన ఆహారాలు. అధిక అయోడిన్ ఓవర్లోడ్కు దారితీస్తుంది. పెద్ద పరిమాణంలో బ్రెజిల్ గింజలు విషపూరిత ప్రమాదం. అధిక ఫైబర్ ఆహారాలు శోషణను నిరోధించవచ్చు. అధిక ఆల్కహాల్ విటమిన్ డి స్థాయిలను తగ్గించవచ్చు. భోజనంతో పాటు టీ, కాఫీ శోషణకు ఆటంకం కలిగిస్తుంది. పెద్ద పరిమాణంలో చక్కెర పండ్లు.